మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రజలందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ, ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళను కూడా దేవుడు నిండారుగా దీవించాలని కోరుచు ఈ దినం దైవ మర్మములు చదువుతున్నాను. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. 36వ కీర్తన 8-9 వచనాలు. దేవుడు నాకు ఒక వరమునిచ్చిన ఎడల ఎంత బాగుండునని కోరుచుంటిని. నేను పాటలు పాడలేనందున పాటలు పాడగలుగుటకు లేక వాయించుటకు శక్తి నిమ్మని 9 సంవత్సరములు ప్రార్థన చేసి తిని. వీణ వాయించగలిగిన దేవుని కొరకు గొప్ప పని చేయగలనని నా ఊహ. దేవుడైతే నాకేమీ ఇవ్వలేదు. వరముల విషయము నన్ను వట్టి శూన్యునిగా విడచెను. నాదంతయు వెర్రితనమే. ఒక క్రొత్త కోరిక నాలో పుట్టగా, ప్రభువా, నాకు నీవే కావలెను, నాకు ఏ వరములు వద్దు. అంతకంతకు నీవు నాకు ప్రశస్తమైన వాడవుగాను వాస్తవమైన వాడవుగాను కావలెనని మాత్రమే ఎక్కువగా కోరుచున్నాను. ఆనాటి నుండి నా జీవితమందు అంతయు మారిపోయెను. అత్యంత సంతృప్తి నాకు దొరికెను. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు అని లేఖనము చెప్పుచున్నది. తృప్తి నొందువారు అట్టివారే. అప్పుడు మన ప్రార్థన ఈ విధముగా ఉండును: ప్రభువా, నాకు వేరే కోరిక లేదు. ఇది అది నా కొసగుము అని అడుగుటకు నేను వచ్చి ఉండలేదు. నిత్యత్వమునకు నీతో నుండనిమ్మని అడుగుచున్నాను గాని ఏమీ అడుగుటలేదు. నీ సాన్నిధ్యం యొక్క రుచి నన్ను ఆవరించి ఉన్న నీ హస్తముల స్పర్శ అనుభవించనిమ్ము. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? మత్తయి సువార్త 9వ అధ్యాయం 28వ వచనం. అసాధ్యాలను సాధ్యం చేయడం దేవుని అలవాటు. ఎవరి జీవితాల్లోనైతే అసాధ్యం అనుకున్నవి దేవుని మహిమార్థం తప్పకుండా సాధ్యం కావాల్సి ఉన్నాయో వాళ్ళు సంపూర్ణ విశ్వాసంతో వాటిని ఆయన దగ్గరికి తీసుకెళ్ళాలి.
ఏ పని ఆయన చెయ్యి దాటిపోయి సమయం మించిపోయిన పని కాదు. మన జీవితాల్లో తిరుగుబాటు, అపనమ్మకం, పాపం, ఆపద ఇవన్నీ పొంచి ఉంటాయి. ఈ విచారకరమైన నిజాలను పూర్తి విధేయతతో, నమ్మకంతో ఆయన ఎదుటికి తీసుకువస్తే ఇది చెయ్యి దాటిపోయిందని ఆయన ఎప్పుడు అనడు. క్రీస్తు మతం గురించి ఒక మాట ఉంది, ఇది నిజం కూడా. క్రైస్తవ మతం ఒక్కటే ఒక మనిషి ఎప్పుడో చేసిన దానిని కూడా సరిదిద్దగల మతం. దేవుడు చీడపురుగులు తినివేసిన సంవత్సరముల పంటను మనకి మరలా ఇవ్వగలడు. మనం మన పరిస్థితిని అంతటినీ, మనలను ఏమీ దాచుకోకుండా నమ్మికతో ఆయన చేతుల్లో పెడితేనే ఇది సాధ్యం. ఇదంతా మనం ఏమై ఉన్నామో దానివల్ల కాదు, కానీ తానేమై ఉన్నాడో దాని మూలంగా జరుగుతుంది. దేవుడు క్షమిస్తాడు, బాగు చేస్తాడు, తిరిగి మునుపటి స్థితిని దయచేస్తాడు. ఆయన కృపకి మూలమైన దేవుడు. ఆయన మీద నమ్మకం ఉంచి స్తుతించుదాము. కాదేదీ అసాధ్యం క్రీస్తుకి, లేరెవరు ఆయనతో సాటి. అసాధ్యాలను చూసి సరదా పడే దేవుడు నాకున్నాడు. నాకేది అసాధ్యం కాదు. అందరికీ వందనాలు. Thank you.